ఓం గం గణపతే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సరస్వతీ దేవే నమః. శ్రీ కృష్ణం వందే జగద్గురుం. శ్రీ జగన్మాత భగవద్గీత పరబ్రహ్మణే నమః. ఈరోజు మనము అందరికీ శ్రీ మణిద్వీపేశ్వరి ఛానల్కి స్వాగతం అండి. అలాగే ఈరోజు మనము మోక్ష సన్యాస యోగమైన పద్దెనిమిదవ అధ్యాయము గీతలో గీతలో నా అన్వేషణలో భాగంగా ఈరోజు ముప్పై ఒకటవ శ్లోకం గురించి భగవంతుడు అర్జునికి ఏమని వివరించాడో తెలుసుకుందాం. యయా ధర్మమాధర్మం చ కార్యం చ కార్యమేవ చ అయదావత్ ప్రజానాతి బుద్ధిః సా పార్థ రాజసి. ఓ పార్థ, మనుజుడు ఏ బుద్ధి ద్వారా ధర్మాధర్మములను కర్తవ్య కర్తవ్యములను యథార్థంగా తెలుసుకొనడో ఆ బుద్ధి రాజసము. అధర్మధర్మమితి యా మాన్యతే తమసావృతః సర్వార్థన్ విపరీతాంచ బుద్ధిః స పార్థ తామసి. ఓ అర్జున, తమో గుణముచే నావరించబడిన ఏ బుద్ధి అధర్మమును ధర్మమని ఎంచుకొనునో అదే ప్రకారంగా అన్ని ఇతర పదార్థములు కూడా విపరీతములుగా నెంచునో ఆ బుద్ధి తామసము. చూడండి అర్జున, తమో గుణముచే ఆవరించబడిన ఏ బుద్ధి అధర్మము అధర్మాన్ని ధర్మం అని చెబుతూ ఉంటారు కొంతమంది, అదే ప్రకారంగా నడుచుకుంటుంటారు. అలాంటి వాళ్ళందరినీ తామస బుద్ధులు అంటారన్నమాట. ధృత్యా యయా ధారయతే మనః ప్రాణేంద్రియక్రియాః యోగేనావ్యభిచారిణ్యా ధృతిః స పార్థ సాత్వికీ. ఓ పార్థ, అవ్యభిచారిణి యోగే అవ్యభిచారి అయిన ధారణాశక్తితో మానవుడు ధ్యాన యోగము ద్వారా మనస్సు, ప్రాణము, ఇంద్రియములు, క్రియలను ధారణ చేయును. ఆ ధృతి ధారణాశక్తి సాత్వికగా యగును. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏమని చెప్తున్నాడు స్వామి? భగవంతుని యొక్క విషయము అన్య సంసారిక విషయములు ధారణ చేయుట వ్యభిచార దోషము. ఈ దోషరహితమైనది అవ్యభిచారణ ధారణాశక్తి కలిగి ఉండాలన్నమాట. మన ప్రాణేంద్రియ క్రియలను భగవత్ప్రాప్తికై భజన, ధ్యానము మరియు నిష్కామ కర్మల యందు లగ్నం చేయడం చేయాలన్నమాట. అవ్యభిచారమైన పనులు చేయాలి, వ్యభిచారవంతమైన పనులు చేయకూడదు. ఇది సాత్వికుని యొక్క గుణము అని. ముప్పై నాలుగవ శ్లోకం. యయాతు ధర్మ కామార్థాన్ ధృత్యా ధారయతే అర్జున ప్రసంగేన ఫలాకాంక్షి ధృతిః స పార్థ రాజసి. ఓ పృథకుమార అర్జున, ఫలమును కాంక్షించువాడు ఏ ధారణాశక్తి ద్వారా అత్యంత ఆసక్తిచే ధర్మార్థ కామములను ధారణ చేయునో ఆ ధృతి ధారణాశక్తి రాజసికము అవుతుంది. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవ చ న విముంచతి దుర్మేధా ధృతిః సా పార్థ తామసీ. ఓ పార్థ, దుర్బుద్ధి గల మనుజుడు ఏ ధారణాశక్తితో నిద్ర, భయ, శోక, దుఃఖములను ఉన్మత్తతో సహా విడిచి విడిచి ఉంచడో అది ఆ ధారణాశక్తిని తామసము అంటారు. కొంతమంది దుర్బుద్ధి గల వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు చూడు పక్క పక్కవారి యొక్క చెడునే కోరుకుంటూ ఉంటారు. ఒకరు బాగుపడుతుంటే చూడలేని వాళ్ళు ఉంటారు. ఒకరు కష్టపడి పైకి వచ్చింటారు, మంచి కర్మలు చేస్తూ కష్టపడి పైకి వచ్చే వాళ్ళని చూసి కూడా ఓర్వలేని వాళ్ళు ఉంటారన్నమాట. వీళ్ళు ధారణాశక్తితో నిద్రాభయ శోక దుఃఖములలో ఉన్మత్తతో విడిచి విడిచిపెట్టకుండా నిద్ర, ఎప్పుడు భయము, దుఃఖము, ఎప్పుడు గొడవలు పడుతూ సంసారంలో వాళ్ళ ఇంటిలో అలా ఉండే వాళ్ళని తామస ధృతి శక్తి గల వారి వారు అంటారన్నమాట. ముప్పై ఆరవ శ్లోకము. సుఖం త్విధానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాద్రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. యతదగ్రే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తమాత్మా బుద్ధి ప్రసాదజం. ఓ భరతశ్రేష్ఠ, ఇక మూడు ప్రకారములైన సుఖమును గూర్చియు నా నుండి వినుము. ఏ సుఖమును సాధకుడు భజన, ధ్యాన, సేవాదులు అభ్యాసములతో రమించునో మరియు దేనిలో దుఃఖములు కంతము ప్రాప్తించునో, ఏ సుఖము ఆరంభమున విషతుల్యమై ఉండియు చివరకు అమృతతుల్యమగునో అట్టి పరమాత్ముని విషయబుద్ధి ప్రసాదం వలన ఉత్పన్నమగు సుఖము సాత్వికమని చెప్పబడుచున్నది. అంటే ఆటలకు అలవా ఆటలకు అలవాటు పడిన బాలుడు ఎటుల చదువుకు దూరమగునో అటులనే విషయాసక్తనకు భజన ధ్యానమునకు విష విషముగా దోచును. ఇప్పుడు పిల్లోళ్ళు ఆటలకు అలవాటు పడితే చదువుకు దూరం అయ్యి వాళ్ళు చదువుకుంటేనే కదా రేపు భవిష్యత్తు మంచిగా ఉండేది. అలానే మన మన పెద్దవాళ్ళల్లో కూడా దేవుని యొక్క ధ్యానము, దేవుని గురించి స్తుతించడము, భజన చేయడము, మంచి దైవ కార్యక్రమాల్లో పాల్గొనడము, ఇలా చేయకోకుండా వేరే విషయ బుద్ధి ప్రసాదం పైన వాళ్ళ యొక్క ఆలోచనలు పెట్టుకోకుండా వారు పరమాత్మయే విషయబుద్ధి కలిగిన ప్రసాదంగా పొందుతుంటారు. ఆ సేవ చేసుకోవడంలోనే వాళ్ళు ఏదో తృప్తి పొందుతూ ఉంటారన్నమాట. నాలాంటి వాళ్ళు వాళ్ళు సాత్వికులని చెప్పబడతారు. ఇంకో ముప్పై ఎనిమిదవ శ్లోకం. విషయేంద్రియ సంయోగాద్యద్గ్రే అమృతోపమం పరిణామేవ విషమివ తత్సుఖం రాజసం స్మృతం. మరియు ఏ సుఖము విషయములు మరియు ఇంద్రియములు సంయోగంచే జనించునో అది మొదట అనుభవించినప్పుడు అమృతతుల్యముగా అనిపించినను పరిణామమున విషతుల్యమగును. అందుచే ఆ సుఖం రాజస సుఖమని తెప తెలుపబడుచున్నది. చూడండి, సాత్వికంలో కష్టాలు పడినా ఇబ్బందులు పడినా మన చివరికి మంచి సంతోషాన్నే కలిగిస్తుంది, అది సాత్వికం. కానీ రాజసంలో ఏంటి, ముందు బాగా అమృత అమృతతుల్యంగా అంటే మంచి చాలా బాగుంటుంది అనమాట. అబ్బా భలే ఉంది మాకు, ఇట్లుంది అట్లా ఉంది అని అనుకుంటారు. చివరికి కష్టాలు పాడొచ్చినప్పుడు వాళ్ళు దుఃఖపడుతూ ఉంటారనమాట. వాళ్ళని రాజస సుఖమని అంటారు. యదగ్రే చానుబంధే చ సుఖం మోహనమాత్మనః నిద్రాలస్య ప్రమాదోత్తం తత్తమా సముదాహృతం. అంటే ఏ సుఖము భోగకాలమున మరియు పరిణామములను ఆత్మను మోహింపజే చేయునదై ఉండునో నిద్రాలాస్య ప్రమాదములచే ఉత్పన్నమగును అట్టి సుఖం తామసమని చెప్పబడుచున్నది. ఇప్పుడు సుఖభోగాలన్నీ ఇప్పుడు ఒక ఒక టైం అనేది లేకుండా పగులు రాత్రులు అనేది సుఖభోగాలతో తులు తులతూగుతున్నారు జనాలు. అలాంటి వారిని ఏమంటారు, తామస గుణులు అంటారనమాట. నతదస్తి పృథ్వీ పృథివ్యాం వాదివి దేవేషు వా పునః సత్వం ప్రకృతే జైర్ముక్తం యదేభిః స్వాస్యాత్రిభిర్గుణైః. పృథ్వీ ఆకాశముల యందు గాని దేవాదుల యందు గాని ఇవిగాక వేరెచ్చటైనను ప్రకృతి చే ఉత్పన్నమైన ఏ మూడు గుణములచే రహితమైన సత్వమనగా ప్రాణిజాతము లేనే లేదు. ఈ మూడు గుణాలు దే ఆకాశం కానీ భూమిలో కానీ దేవతలు యందు ఎక్కడ చూసినా ఈ మూడు గుణాలే మనం చూస్తాము అని చెప్పాడనమాట. ఇంతటితో నలభై శ్లోకాలు అయిపోయాయి మోక్ష సన్యాస యోగంలో.
ఈ ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదాలండి. అలాగే ఆ శ్రీకృష్ణ పరబ్రహ్మ యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి పది మంది పది మందికి చేరే విధంగా మంచిని తెలుసుకోవాలి, మంచి కర్మలు చేయాలి అనేసి నా ఈ మంచి ఉద్దేశమైన ఈ అన్వేషణలో మీరు భాగస్థులు అవుతారని కోరుకుంటూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.